హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒకే సైజ్ బ్లౌజులు ఉన్నప్పుడు ఎక్కువగా వేసి ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. చిన్న సైజ్ బ్లౌజ్ అనమాట. చిన్న సైజ్ అయినా కూడా మనం ఇలా కట్ చేసుకోవచ్చు. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, మనకి వర్క్ అనేది తొందరగా అవుతుంది. బ్లౌజ్ అనేది కటింగ్ అయిపోయింది అనుకోండి, స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఫస్టే అడుగుతున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయండి అని అడిగితేనే లైక్ చేస్తున్నారండి, లేకపోతే లేదు. అందుకే స్టార్టింగ్లోనే మీరు లైక్ చేసేసి వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే మూడు లైనింగ్స్ ఒకదానిపైన ఒకటి వేసేసాను. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెట్టుకుంటున్నాను. కింద ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని చివరన ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇది మనకు బ్లౌజ్ వెడల్పు వచ్చేసినట్టే. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైటు, బ్లౌజ్ చంకదింపు చంకదింపు చూసుకుంటున్నాను. ఈ సైజు చూడండి ఎగుడు దిగుడుగా ఉందన్నమాట, కరెక్ట్గా లేదు. మనం ఇంకా ఆమ్ రౌండ్ చెక్ చేసుకోవాలి తప్పదు. సైజ్తో పెడతాను నేను, మళ్ళీ ఆమ్ రౌండ్కి మ్యాచ్ అవ్వకపోతే మారుస్తాను అనమాట. ఇప్పుడు నెక్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ మిడిల్కి మర్చేసుకొని హైట్ ఎక్కడికి ఉందో అక్కడికి వచ్చిన దానికంటే ఒక పావించి పైకి పెట్టేసుకుంటే మనకు నెక్ నెక్ వచ్చేసినట్టే. ఇక్కడ ఒక లైన్ వేసి పెట్టి పెట్టుకుందాం. తర్వాత నెక్ రౌండ్ తిప్పుదాం. ఇప్పుడు హైట్ చూద్దాం. బ్లౌజ్ హైట్ బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఏ సైజ్ అయినా అవనివ్వండి, ఏ మోడల్ అయినా అవనివ్వండి, హైట్ అనేది ఇలాగే చెక్ చేసుకోవాలి. పైన వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పై కుట్లకి పెట్టేసుకున్నాను నేను. ఇక్కడికి స్ట్రేట్గా ఒక లైన్ వేసేయాలి. మనము కర్వ్ స్కేళ్ళు అవన్నీ వాడినా వాడకపోయినా ఇలాంటి స్కేల్ ఒకటి వాడండి. వాడడం వల్ల లైన్స్ అనేది స్ట్రేట్గా వచ్చి బ్లౌజ్ అనేది బాగా సెట్ అవుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు హైట్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా ఒక లైన్ వేసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇది నడుం లూజ్ ఎంత ఉంది, చెస్ట్ లూజ్ ఎంత ఉంది చూసుకుందాం మనం. ఎందుకంటే నెక్ దగ్గర షోల్డర్ పెట్ నెక్ లూజ్ పెట్టాలి కదా, అది మనం నడుం లూజ్ని బట్టే మార్చుకోవాలన్నమాట. ఎలా అనేది చెప్తాను చూడండి. మీకు కనిపించట్లేదని చెప్పేసి ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఈ ఈ సైజ్ వచ్చేసి మనకు చెస్ట్ ఎంత ఉంది, నడుం లూజ్ ఎంత ఉంది తెలిస్తే ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇది చిన్న సైజే కాబట్టి నేను టూ ఇంచెస్ పెట్టబోయాను, కానీ మీకు అర్థం కావాలి కదా అని చెప్పేసి మళ్ళీ నడుము లూజ్ చెక్ చేస్తున్నాను. నడుము లూజ్ వచ్చేసి థర్టీ, నడుము లూజ్ వచ్చేసి థర్టీ, చెస్ట్ వచ్చేసి ఎంత ఉందో చూసుకుందాం. నడుము లూజ్ థర్టీ అంటే మనకు నెక్ లూజ్ టూ ఇంచెస్ సరిపోతుంది. చూడండి, ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు చూస్తున్నారు కదా, ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులు అంటే ముప్పై రెండు ఇంచుల చెస్ట్ లూజు. నడుముకి చెస్ట్కి టూ ఇంచెస్ మాత్రమే తేడా ఉందన్నమాట. చూడండి, ఇలా ఇక్కడ చెస్ట్ వరకు ఒక లైన్ వేసేసుకున్నాను. చెస్ట్ నడుము అని ఇక్కడ రాసేస్తున్నాను మీకు. ఇప్పుడు వచ్చేసి దీనికి నెక్ లూజ్ ఎంత పెట్టుకోవాలి, టూ ఇంచెస్ సరిపోతుంది అనమాట. చిన్న సైజే కదా, టూ ఇంచెస్ సరిపోతుంది.
షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉందంతా వచ్చిన దానికంటే ఒక పావించి పైకి. చూడండి, ఇక్కడ నేను టూ ఇంచెస్కి ఒక లైన్ ఎక్స్ట్రాగా పెట్టాను, మీకు ఇక్కడ చెప్పలేను నేను. టూ ఇంచెస్కి ఒక లైన్ ఎక్స్ట్రాగా పెట్టాను. మనం ముప్పై రెండు ముప్పై మూడు వస్తే రెండు పావు అలా పెడతాను కదా. ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఒకటి పావు ఇంచు ఈ విధంగా రౌండ్ తిప్పేసుకోవాలి. కింద వచ్చేసి రెండున్నర నెక్కు విడత వచ్చేసి, పైన రెండు మీద ఒక గీత అలా పెట్టాను, కింద వచ్చేసి రెండున్నర పెట్టాను. ఇక్కడే అండి బ్లౌజులు పాడైపోయేది మీకు నెక్ లూజ్ దగ్గరే. ఇది కరెక్ట్గా తీసుకోగలిగితే బ్లౌజులు అనేది బాగా సెట్ అవుతాయి. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్, బ్యాక్ డాట్ వచ్చేసి నెక్ పొడవును బట్టి వేసుకోవాలన్నమాట. నాలుగు ఇంచులు లేదా మూడున్నర ఇంచులు, నెక్ కిందకుంటే మూడున్నర ఇంచులు, నెక్ పైకి ఉంటే నాలుగు ఇంచుల వరకు వేసుకోవచ్చు. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి నేను ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటున్నాను. మనకు వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందనమాట ఆమ్ రౌండ్ వచ్చేసి. అదే సెవెన్ అండ్ హాఫ్ ఇక్కడ పైన పావించి కుట్టు వదిలేసుకొని టేప్ని ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ రాకపోతే మనం మార్చుకోవాలన్నమాట. చంకదింపు అనేది మనకు కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఇంకెలాంటి మార్పు చేయాల్సిన పని లేదు, కటింగ్ చేసేసుకోవడమే. మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నప్పుడు మనకు సమాంతరంగా ఉండాలన్నమాట, ఎగుడు దిగుడుగా వేసుకోకూడదు. నెక్ కట్ చేస్తున్నాం కదా, ఇటు పక్క మనం వీపు భాగం దగ్గర కరెక్ట్గా ఉండాలి. సైడ్కు ఈ ఓపెన్స్ వైపు హెచ్చు తగ్గులు ఉన్నా పర్వాలేదు, కానీ ఇటు పక్క మాత్రం అస్సలు హెచ్చు తగ్గులు ఉండకూడదండి. అది మాత్రం చెక్ చేసుకొని ఒక ఆరు బ్లౌజుల వరకు ఒకేసారి కట్ చేసుకోవచ్చు. అంతకు మించి వేయకండి, ఎందుకంటే కొన్నిసార్లు లోపల నెక్కులు చిన్నగా అయిపోతాయి అన్నమాట. ఇంకొకటి హ్యాండ్స్ కూడా ఇన్ని బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేయకండి, ఎందుకంటే పాడైపోతాయి. మందంగా మనం డబల్ ఫోల్డింగ్ వేసేసరికి మందంగా అవుతుంది, అప్పుడు పాడైపోతాయి. కాబట్టి హ్యాండ్స్ వరకు వస్తే ఒక త్రీ బ్లౌజెస్ వరకు వేసి కట్ చేసుకోవచ్చు, లేదా టూ బ్లౌజెస్ వేసుకున్నా మంచిదేనండి. నడుము దగ్గర చూడండి, ఇక్కడ కొద్దిగా క్రాస్గా ఇలా క్లాత్ తీసేయడం వల్ల ఫిట్టింగే మారిపోతుందన్నమాట. మీకు నేను ఇది ఒకటి స్పెషల్ వీడియో తీస్తానండి ఖచ్చితంగా, కొంచెం బిజీగా ఉన్నాను. ఎందుకు తీస్తున్నాను, తీయకపోతే ఎలా వస్తుంది, తీస్తే ఎలా వస్తుంది అనేది ఖచ్చితంగా ఛానల్లో అయితే పెడతాను. ఇలాంటి ట్రిక్స్ తెలిస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అన్న లేదా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. నేను మీటర్ లైనింగ్ తీసుకున్నాను, సరిపోతుంది కాబట్టి నేను ఎక్కువ బ్లౌజులు వేసి కట్ చేసినప్పుడు బ్యాక్ తీయగానే ఫ్రంట్ కూడా తీసేస్తుంటాను, ఎందుకంటే మళ్ళీ కదిపితే క్లాత్లు అటు ఇటు అయిపోతుంటాయి కదా, అందుకని. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దామని వేశాను, కానీ ఫస్ట్ ఫ్రంట్ పార్టే తీద్దామని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం అయితే వేసుకుంటున్నానండి. మనకు చిన్న సైజ్ కాబట్టి లైనింగ్ మంచిగా సరిపోతుందన్నమాట. లైనింగ్ సరిపోదు అనిపించినప్పుడు హ్యాండ్స్ తీసేస్తాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీస్తాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ ఏనండి. చూడండి, నేనైతే ఇలాగే బ్యాక్ తీయగానే ఫ్రంట్ వేసేస్తాను అనమాట. క్లాత్ తిప్పడాలు అదంతా ఏం అవసరం లేదు, ఇలాగే పెట్టేసుకొని చూడండి. మనకు ఆమ్ రౌండ్ చంక భాగం అనేది అటు ఓపెన్స్ ఉన్న వైపు రావాలి, ఇటు నేను నెక్ గీస్తున్న సైడ్ నెక్ రావాలి. ఇక్కడ క్లాత్ సరిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేయడం వల్ల క్రాస్ బెల్ట్లకు జాయింట్లు పడవు. క్రాస్ బెల్ట్లు మనకు ఇక్కడ వీపు భాగం కేసే పట్టి దగ్గర ఒక క్రాస్ బెల్ట్ వస్తుంది, కింద ఇప్పుడు కింద నేను గీస్తున్నాను కదా అటువైపున ఒక క్రాస్ బెల్ట్ వస్తుంది. మనకు లైనింగ్లోనే టూ క్లా టూ క్రాస్ బెల్ట్లు అయితే వస్తాయన్నమాట. షేప్ బెల్ట్ రెండు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి చంక దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అటు చివరి వరకు ఇటు చివరి వరకు వేయొద్దు, మిడిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పొడవు షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఖర్చుతో కలిపి చెక్ చేసుకోండి. లేదు ఖర్చు చెక్ చేసుకోలేదు అనుకుంటే ఖర్చు కలుపుకోండి. నేనైతే ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టేసుకుంటున్నాను ఖర్చుతో కలిపి. ట్వెల్వ్కి కొద్దిగా తక్కువగా ఉంది, ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టేసుకుంటే నాకు కింద పైన ఖర్చు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి front neck, front neck hooks సైడే చూసుకోవాలి మనము, కాజా సైడ్ చూసుకోకూడదు. ఇలా నీట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఆ చివరన రౌండ్ తిరిగే వరకు చూసుకుంటే నాకు సిక్స్ ఇంచెస్కి కొంచెం ఎక్స్ట్రాగా ఉంది, నాకు ఇంకా సరిపోతుంది. నేను వేసిన మార్కింగ్ ఇక్కడ బాక్స్ వేసాను కదా అది సరిపోతుంది, ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదనమాట. ఇక్కడ ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకొని ఇప్పుడు ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ సైజుకి ఎంత ఉందో అంతే రావాలంటారు. అటువంటప్పుడు కుట్టిన తర్వాత వచ్చిన దానికంటే ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. నాకు మూడున్నర ఇంచులు ఉంది ఇక్కడ, నేను నాలుగున్నర ఇంచులు పెట్టేస్తున్నాను. నేను కుట్టి డాట్ వేసేసరికి అది మూడున్నర ఇంచులు అవుతుందన్నమాట. కరెక్ట్గా సైజ్ ప్రకారం వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా నీట్గా కటింగ్ చేసేయాలి. కదిపొద్దు క్లాత్ అనేది. మీరు అనుభవం ఉంది అంటే టకటక కట్ చేయొచ్చు. లేదు కొత్తగా నేర్చుకున్నాం అనుకునే వాళ్ళు ఒక పిన్ పెట్టేసుకోండి, మిడిల్లో ఒక పిన్ పెట్టేసుకొని కటింగ్ చేసేసుకోండి. నేను అక్కడ సైడ్ వైపున క్లాత్ అయితే చెక్ చేయలేదు, కానీ నాకు కరెక్ట్గా సరిపోయింది, స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. నేను కొన్నిసార్లు డైరెక్ట్గా కట్ చేస్తుంటాను, తెలిసిపోతుంది అనమాట. బ్లౌజుని చూస్తే తెలిసిపోతూ ఉంటుంది, రోజు కట్ చేస్తాం కదా. మీరు మాత్రం ఆ సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకోండి, సైడ్ కుట్ల వైపున ఎక్కువ తక్కువ అవుతుంది మళ్ళీ. చూడండి నేనైతే నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనం కటింగ్ నీట్గా చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా ఇష్టంగా చేయాలనిపిస్తుంది అనమాట. కటింగ్ అనేది ఎక్స్ట్రా ఎక్స్ట్రాలుగా తక్కువ తక్కువగా కట్ చేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇక్కడ డాట్స్ కూడా చూపించలేదు కదా, డాట్స్ చూడండి రెండున్నర ఇంచులకు డాట్ పాయింట్ స్టార్ట్ అండి. డాట్ గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్, డాట్ కూడా వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవుతో వేస్తాను. ఉక్స్ పట్టికి మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది మెయిన్ డాట్ వేసేస్తే మనకు ఆమ్ రౌండ్ సైడ్ డాట్ అనేది వస్తుంది. నేను డాట్స్ అయితే టక్స్ పెట్టను, మార్కింగ్ వేసుకోను, వీడియో కోసమే చెప్తున్నాను మీకు. నేను డైరెక్ట్గా వేసి వీడియోలు కూడా ఉన్నాయి మన ఛానల్లో చూడండి.
మెయిన్ డాట్ ఒకటి కరెక్ట్గా వేస్తే మిగతా డాట్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్గా వేసుకొని టూ లైనింగ్స్ మాత్రమే వేసాను. ఇక్కడ ఒక లైనింగ్ తీసేసాను, ఎందుకంటే మందంగా అయిపోతుంది అందుకని చెప్పేసి. సీజర్ కూడా పాడైపోతుందండి, పెద్ద సీజర్ ఉంటే ఓకే. నాదైతే టెన్ నెంబర్ సీజరు, అందుకనే నేను రెండు బ్లౌజులు మాత్రం వేసే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను ఇక్కడ. మళ్ళీ మనం మూడు వేసామనుకోండి మందంగా అయిపోయి హెచ్చు తగ్గులుగా ఎగుడు దిగుడుగా వస్తుందన్నమాట. అందుకని ఈ బ్లౌజులు వచ్చేసి హెమ్మింగ్కే ఈ స్కేల్ మందం క్లాత్ పెట్టేస్తాను నేను. మీకు టేప్ కొలతలతో అయితే ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచు పెట్టుకోండి. మీరు ఖర్చు తక్కువగా పెడతామంటే ఒకటి పావు పెట్టుకోండి, ఖర్చు ఎక్కువగా పట్టుకుంటాం మేము కుట్లల్లో అనుకుంటే ఒకటిన్నర ఇంచు పెట్టుకోండి, హెమ్మింగ్కి సరిపోతుంది డబుల్ ఫోల్డింగ్కి. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ హైట్ ఎక్కడికుందో అక్కడికి ఇలా బ్లౌజ్ నీట్గా సెట్ చేసుకొని టైట్ కుట్టు దగ్గరికి, హైట్ దగ్గరికి, చంకదింపుక దగ్గరికి మార్కింగ్ పెట్టేసుకుంటే హ్యాండ్ కటింగ్ సింపుల్ అండి, చాలా సింపుల్. మనకి ఎక్కువగా ప్రాబ్లం వచ్చేది హ్యాండ్స్ దగ్గర ముడతలు వస్తుంటాయి. అలాగే ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ అనేది ఎవరికైనా సెట్ అయిపోతుంది, వచ్చి రాని వాళ్ళకు కూడా బ్యాక్ అనేది నీట్గా సెట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఆమ్ రౌండ్ దగ్గరికి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకున్నాను. ఇక్కడ టైట్ కుట్టు దగ్గరికి స్ట్రైట్గా లైన్ వేసి షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ నుంచి డౌన్ ఇచ్చాను. ఈ కర్వ్ తీయడం వస్తే చాలండి. ఇక్కడ కర్వే కదా అని స్ట్రేట్గా దింపేస్తుంటారు, అలా దింపకూడదండి, కరెక్ట్గా రావాలి. చూడండి, నేను ఒక్క మార్కింగ్లో ఎలా రౌండ్గా తిప్పేసానో అలా రావాలన్నమాట. స్కేల్ పెట్టి చూసుకున్నా, మన కర్వ్ స్కేల్ పెట్టి చూసుకున్నా కరెక్ట్గా ఉండాలి. హ్యాండ్ అనేది కరెక్ట్గా కట్ చేస్తే హ్యాండ్ దగ్గర ముడతలు రావు, బుంగలుగా లేవదన్నమాట. టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్, మెయిన్ డాట్ దగ్గర ఒక టక్స్, హ్యాండ్స్ కంపల్సరీగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం కర్వ్ తీస్తాం కదా, లోతు తీస్తాం కదా, అది తీయాలంటే చంక టైట్ దగ్గర ఖచ్చితంగా టక్స్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర కూడా టక్స్ పెట్టేసుకొని టూ లేయర్స్గా విడదీసుకోండి. మనం ఫోర్ ఫోల్డింగ్స్గా తీ తీసామనుకోండి కిందిది కూడా కట్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచు లోతు, చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచు లోతు సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్టులు. క్రాస్ బెల్టులు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి హుక్స్ సైడ్ ఎంత పడుతుంది, సైడ్ కుట్ల వైపు ఎంత పడుతుంది చెక్ చేసుకొని దానికి కుట్ల కోసం క్లాత్ యాడ్ చేసుకొని ఖర్చు కోసం క్లాత్ యాడ్ చేసుకొని కట్ చేసుకోండి. నేను ఇక్కడ డైరెక్ట్గా కట్ చేస్తున్నాను. నేను మీకు వీడియో కోసమే క్రాస్ బెల్ట్ కొలతలు చెప్తానన్నమాట, కానీ నేను కట్ చేసే విధానం ఇదే. నేను క్రాస్ బెల్ట్లు చెకింగ్ చేసుకోను, నేను వేసే పద్ధ పద్ధతిలో ఏమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా నా కుట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ మాత్రమే కాకుండా స్టిచ్చింగ్ వీడియోలు కూడా పెడుతూ ఉంటానన్నమాట. స్టిచ్చింగ్ వీడియోలు పెట్టాలంటే కొంచెం టైం ఎక్కువగా పడుతుందండి, అందుకే కొంచెం బిజీగా ఉన్నప్పుడు తక్కువగా షూట్ చేసుకుంటాము.
ఏంటంటే ఇప్పుడు బ్లౌజ్ కుట్టామనుకోండి, థర్టీ మినిట్స్ వచ్చిందనుకోండి బ్లౌజ్ స్టిచ్చింగ్ మొత్తము, దాన్ని ట్వంటీ మినిట్స్కో ట్వంటీ ఫైవ్ మినిట్స్కో తీసుకురావాలన్నమాట. ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఇవ్వాలి. అంతసేపు కూర్చొని వాయిస్ ఇవ్వాలంటే బిజీ టైంలో కొంచెం కష్టం. అయినా కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలు అయితే మన ఛానల్లో మగ్గం వర్క్ ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నాయి, లైనింగ్ బ్లౌజెస్ ఉన్నాయి, డాట్స్ గురించి ఉంది, ఉక్స్ పట్టి కాజ బ్లౌజుకు సంబంధించిన అన్ని వీడియోలు ఉన్నాయండి. ఫ్రాక్స్ కూడా ఉన్నాయి మన దాంట్లో. వచ్చేసి ఇంకా డ్రెస్ ఒకటే పెట్టలేదన్నమాట, పెడతాను నెక్స్ట్ టైం. డ్రెస్ కొంచెం ఖాళీ టైంలో ఉన్నప్పుడు డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో క్లియర్గా పెట్టాలి. కొంచెం వీలున్నప్పుడు పెట్టేస్తాను అనమాట. చూడండి, ఇంకొక లేయర్ నేను లైనింగ్ కట్ చేయలేదు కదా, ఇక్కడ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది హెమ్మింగ్కి, రెండు హెమ్మింగ్కేనండి. ఇలా ఒక దానిపైన ఒకటి పెట్టేసి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఈ మెథడ్లో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి మెజర్మెంట్స్ పెట్టి కట్ చేసి మిగతా వాటిపైన మొత్తం పెట్టేసుకొని కటింగ్ కూడా చేసుకోవచ్చు. అలా కట్ చేసుకున్నా కూడా బ్లౌజులు బాగానే సెట్ అయిపోతాయి. ఇక్కడ కూడా లోతు కర్వ్ అయితే తీసేస్తున్నాను అనమాట. మీకు ఇలా ఈజీగా సింపుల్గా ఉంటుంది బ్లౌజ్ కటింగ్. అలా అని కొలతలు లేకుండా ఉండదు. సింపుల్గా ఉంది కదా అని చెప్పేసి మెజర్మెంట్స్ లేకుండా ఉండదు. మెజర్మెంట్స్తోని సింపుల్ కటింగ్ అనమాట. స్టిచ్చింగ్ కూడా సింపుల్గా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకునే విధానమే ఉంటుందన్నమాట. తిక్కమక పెట్టేటట్టుగా ఉండదు బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలు కూడా. కావాలంటే నిన్న ఒక బ్లౌజ్ వీడియో పెట్టాను, ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ పెద్ద సైజ్. ఒక్కసారి వెళ్ళి చూడండి. ఛానల్లో నేమ్ పైన మీరు ట్యాప్ చేస్తే ఛానల్లోకి వెళ్ళిపోవచ్చు, అన్ని వీడియోలు కనిపిస్తాయి అన్నమాట. ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.